కార్తీక పురాణము పదవ అధ్యాయము పదవ రోజు పారాయణము. అజామిలుని పూర్వజన్మ వృత్తాంతము. జనకుడు వశిష్ఠుల వారిని గాంచి, మునిశ్రేష్ఠ, ఈ అజామిలుడు ఎవడు? వాడి పూర్వజన్మం ఎటువంటిది? పూర్వజన్మమున ఎట్టి పాపములు చేసియుండెను? ఇప్పుడు ఈ విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుపోయిన తర్వాత ఏమి జరుగును? వివరింపవలసినదిగా ప్రార్థించెను. అంత ఆ మునిశ్రేష్ఠుడు జనక మహారాజును గాంచి ఇట్లు పలికెను. జనక, అజామిలుని విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుపోయిన తరువాత యమకింకరులు తన ప్రభువు గారి వద్దకు వెళ్ళి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారము అజామిలుని తీసుకువచ్చుటకు వెళ్ళగా అచుటకు విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామిలుని విమానమెక్కించుకొని వైకుంఠమునకు తీసుకుపోని పోయిరి. మేము చేసేదేమీ లేక చాలా విచారించుచూ ఇచుటకు వచ్చినామని భయకంపితులై వివరించుకొనిరి. ఔరా, ఎంత పని జరిగెను! ఎప్పుడూ ఇట్టి విధముగా జరిగి ఉండలేదే. దీనికి బలమైన కారణము ఏదైనా ఉండి ఉండవచ్చును అని యముడు తన దివ్య దృష్టితో అజామిలుని పూర్వ జన్మ వృత్తాంతమును తెలుసుకొని, ఓహో, అది ఆ సంగతి. తన అవసాన కాలమున నారాయణ అని వైకుంఠవాసుని నామస్మరణ చేసి ఉండెను. అందులకుగాను విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకుని పోయిరి. తెలియక గాని తెలిసిగాని మృత్యు సమయమున హరినామస్మరణ ఎవరు చేయుదురో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును గానక అజామిలునకు వైకుంఠ ప్రాప్తి కలిగెను కదా అని అనుకొనెను. అజామిలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒకానొక శివాలయములో అర్చకునిగా ఉండెను. అతడు తన అపురూపమైన అందం చేతను సిరి సంపదల చేతను బలము చేతను గర్విష్టి అయి శివారాధన చెయ్యక శివాలయము యొక్క ధనమును అపహరించుచు శివుని విగ్రహము వద్ద ధూపదీప నైవేద్యములు పెట్టక దుష్ట సహవాసములకు మరిగి విచ్చలవిడిగా తిరుగుచుండెడివాడు. ఒకానొక నాడు శివాలయములో పరమేశ్వరునికి ఎదురుగా పాదములుంచి పరుకు పరుండెడివాడు. ఇది ఇతని యొక్క బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధము కూడా ఉండెడిది. ఆమె కూడా అందమైనది అగుటచే చేయునది లేక ఆమె భర్త చూచి చూడనట్లుగా ఉండి భిక్షానట భిక్షాటనకై ఊరూరా తిరుగుచు ఏదొక వేళకు ఇంటికి వచ్చి కాలం గడుపుచుండెడివాడు. ఒకనాడు పొరుగురికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు నెత్తిన పెట్టుకుని వచ్చి అలసిపోయి, నాకు ఈరోజు చాలా మిక్కిలి అలసటగా ఉన్నది, త్వరగా వంట చేసి పెట్టుము అని భార్యను అడిగాను. అందులకు ఆమె చీదరించుకొనుచు నిర్లక్ష్యముతో కాళ్ళు కడుక్కొనుటకు నీళ్లు కూడా ఇవ్వక అతని వంక కన్నెత్తైనను చూడక విటునిపై మనసు కలదిగై మగని తూలనాడడం వలన భర్తకు కోపం వచ్చి మూలనున్న కర్రతో బాదెను.
అంత ఆమె భర్త చేతి నుండి కర్రను లాక్కొని భర్తను రెండింతలు కొట్టి బయటకు త్రోసి తలుపులు మూసివేసెను. అతడు చేసేదేమీ లేక భార్యపై విసుగు జనించుట వలన ఇక ఇంటి ముఖము పట్టరాదని తలపోసి దేశయాటనకు వెళ్ళిపోయెను. భర్త ఇంటి నుండి వెడలిపోయెను గదా అని సంతోషించి ఆమె ఆ రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగునపై కూర్చొని ఉండగా ఒక చాకలివాడు ఆ దారిన పోవుచుండెను. అతనిని పిలిచి, ఓయి, నీవీ రాత్రి నాతో రతిక్రీడ సలుపుటకు రా మని పిలిచెను. అంత నా చాకలి, తల్లి, నీవు బ్రాహ్మణ పడతివి, నేను నీచకులస్థుడను. చాకలివాడిని మీరీ విధముగా పిలుచుట యుక్తము కాదు. నేనెట్టి పాపము పని చెయ్యలేను అని బుద్ధి చెప్పి వెడలిపోయెను. ఆమె ఆ చాకలివాని అమాయకత్వమునకు లోలోన నవ్వుకొని అచట నుండి బయలుదేరి ఆ గ్రామ శివార్చకునికి కడకేగి తన కామవాంఛ తీర్చుకొని పరిపరి విధములుగా బ్రతిమిలాడి ఆ రాత్రంతయు అతనితోనే గడిపి ఉదయమున ఇంటికి వచ్చి, అయ్యో, నేనెంతటి పాపమునకు ఒడిగట్టి తిని అగ్నిసాక్షిగా పెళ్లాడిన భర్తను ఇంటి నుండి వెడలగొట్టి క్షణకా క్షణకమైనను కామవాంఛనకు లోనయ్యి మహాపరాధము చేసి తిని అని పశ్చాత్తాపముంది ఒక కూలీవానికి పిలిపించి కొంత ధనమిచ్చి తన భర్తను వెతికి తీసుకురమ్మవలసినదిగా పంపెను. కొన్ని దినములు గడిచిన తరువాత తన భర్త ఇంటికి రాగా పాదములపై పడి తన తప్పులు క్షమించమని ప్రార్థించెను. అప్పటి నుండి మంచి నడవక నడవక నడవడిక నవలంబించి భర్త అనురాగమునకు పాత్రురాలయ్యెను. కొంతకాలమునకు శివార్చకునకు నేదొక వ్యాధి సంక్రమించి దినదినము క్షీణించుచు మరణించెను. అతడు రౌరవాది నరక కూపములను బడి నానా బాధలు పొంది మరలా నరజన్మమెత్తి సత్యవ్రతునకు బ్రాహ్మణోత్తమునకు కుమారుడై కార్తీక మాసమున నదీ స్నానము చేసి దేవతా దర్శనము చేసి ఉండుట వలన నేడు జన్మముల పాపము నశించుట చేత అజామిలుడై పుట్టెను. ఇప్పటికీ తన అవసాన కాలములో నారాయణ అని శ్రీహరి నామస్మరణ వలన వైకుంఠమునకు పోయెను. బ్రాహ్మణుని భార్యకు ఆ కామిని కూడా రోగస్థురాలై చనిపోయెను. అనేక యమయాతనలను అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించెను. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టినదని జ్యోతిష్యుడు చెప్పెను. మాలవాడ శిశువును తీసుకుపోయి అడవి యందు వదిలిపెట్టెను. అంతలోనొక విప్రుడు ఆ దారిన పోవుచు పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకుపోయి తన ఇంటి దాసీకిచ్చి పోషించమనెను. ఆ బాలికయే అజామిలుడు ప్రేమించినది. వారి పూర్వజన్మ వృత్తాంతం ఇదే. నిర్మలమైన మనసుతో శ్రీహరిని ధ్యానించుట, దానధర్మములు, శ్రీహరి కథలను ఆలకించుట, కార్తీక మాస స్నాన ప్రభావముల వలన నేటి నుండి వారైనను మోక్షమొందగలరు.
ఎటువంటి వారైనను మోక్షము పొందగలరు. గాన కార్తీక మాసమునందు వ్రతములు పురాణ శ్రవణములు చేసిన వారలు ఇహపర సుఖములు పొందగలరు. ఇట్లు స్కాంద పురాణార్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి దశమాధ్యాయము పదవ రోజు పారాయణము సమాప్తం.